యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు నా దేవుని యొక్క వాక్యము సామెతల గ్రంథము 22వ అధ్యాయం 28వ వచనంలో ఈ మాట రాయబడి ఉన్నది. నీ పితరులు వేసిన పురాతనమైన పొలిమేర రాతిని నీవు తీసివేయకూడదు. గమనించిన ప్రేమ దేవుని బిడ్డలారా, మన పితరులు వేసినటువంటి పురాతనమైనటువంటి పొలిమేర రాళ్ళు లేదా ఆ రాతి పలకలు ఏవైతే ఉన్నావో వాటిని ఎవరు కూడా తీసివేయకూడదు అంటున్నాడు. రోజులు మారవచ్చు, సంవత్సరములు గడవచ్చు, తరములకు మరి జరగకపోవచ్చు, కానీ పొలిమేర రాతి లేదా రాళ్ళు ఏవైతే ఉన్నావో వాటిని తీసివేయకూడదు. కారణం ఏమిటంటే అవి పితరులు ఎంతో ఆలోచనతో వేసినటువంటి రాళ్ళు కాబట్టి ఇవి ఎన్ని తరాలు గడిచినప్పటికీ కూడా అవి ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తాయి. కాబట్టి ఆ రాతిని నువ్వు తీసివేయకూడదు అంటున్నాడు. ఒకవేళ తీసివేసినట్లయితే నువ్వు శాపగ్రస్తుడు అవుతావన్న మాట కూడా బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉన్నది.